డిసెంబర్ 6, 7 తేదీలలో బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలుగు సాహితీ సాంస్కృతిక మహోత్సవం పేరుతో విభిన్నమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా 6వ తారీఖున వచ్చేసి ఉదయం విద్యార్థులు, కవులు, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కవులతో కలిపి తెలుగు భాష, సాహిత్యం, వ్యక్తిత్వ వికాసం అనేటువంటి అంశం మీద ఒక కార్యక్రమాన్ని, ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీంట్లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ పాపినేని శివశంకర్ గారు, అంతరిక్ష శాస్త్రవేత్త చందు సాంబశివరావు గారు, అట్లాగే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం తెలుగు హెచ్ఓడి డాక్టర్ నారిశెట్టి వెంకట కృష్ణారావు గారు ప్రసంగిస్తారు. అనంతరం కవులతో కవి సమ్మేళనం, సాయంత్రం పూట 11 నంది అవార్డులు పొందినటువంటి మన సైదారావు గారి చేత జుగల్బందీ సంగీత కార్యక్రమం ఉంటుంది. పురస్కార మహోత్సవం అయిపోయిన తర్వాత గుమ్మడి గోపాలకృష్ణ గారికి, అట్లాగే మన కొత్తపల్లి రవిబాబు గారికి పురస్కారం అయిన తర్వాత Tenali తహసీల్దార్ గారు కేవి గోపాలకృష్ణ గారు కృష్ణదేవరాయలుగా, విజయవాడ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు బృందంతో భువన విజయం సాహితీ రూపకం కూడా ప్రదర్శన సాగుతుంది. 7వ తారీఖు వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా Tenali కి చెందినటువంటి కూచిపూడి కళాకారిణులు సుమారు 500 మందితో మహానాట్య ప్రదర్శన అనేటువంటి పేరుతో కూచిపూడి నృత్య మేళా జరుగుతుంది. సాయంత్రం మనం ఎదురు చూస్తున్నటువంటి డాక్టర్ పద్మశ్రీ కె బ్రహ్మానందం గారికి బొల్లిముంత జీవితకాల సాఫల్య పురస్కారాన్ని అందజేయడం జరుగుతుంది. బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో నిర్ణయాత్మకంగా వారం రోజులు నిర్వహించి సమీక్ష చేసి ఎంపిక చేయటం జరిగింది. అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఈ వైభవము ఇట్లా అనే కంటే కూడా ప్రజలకి, యువతకి ఉపయోగపడేటువంటి రీతిలో దీన్ని జరపాలి అనేటువంటి ఆలోచన చేస్తాం. మీ పత్రికల ద్వారా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా దీన్ని అనువైన రీతిలో ఏ ఏ స్థానాల్లో ప్రచురించదలిస్తే ఆయా స్థానాల్లో మీరు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.